అందరూ నమస్కారం. రా కదలిరా. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రా కదలిరా ప్రోగ్రాం సభలకి వస్తున్న స్పందన చూస్తే, జనసందోహాన్ని చూస్తే నేల వీనిందా ఆకాశం విరిగిపడిందా అన్న రీతిలో ఉంటుంది. ఈరోజు ఈ సభలకు వస్తున్న జనసందోహాన్ని చూస్తే ఖచ్చితంగా నెక్స్ట్ 3 మంత్స్లో జగన్మోహన్ రెడ్డి కూర్చి మడతపెట్టి తనడం అయితే జరుగుతుందని చెప్పి మనకు అర్థమైపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రా కదలిరా ప్రోగ్రాం సభలని ఎట్లయినా కూడా ఫెయిల్ చేయాలా, ఎట్లయినా జనాల్ని రాకన చేయాలని కుట్రపూరిత ఆలోచనతో ఆర్థిక బలం, అంగబలం, పోలీస్ బలం, అలాగే వాలంటీర్ వ్యవస్థల్ని మేనేజ్ చేసి అట్లే అధికార పార్టీ నాయకులు ప్రజల్ని ఎంత ప్రలోభ పెట్టినా జనసునామీని ఆపలేకపోవడంతో తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న మిల్లెట్ రెడ్డికి, వీసారెడ్డికి, అట్లే జగనన్నకి నిద్ర పట్టక అంతు చిక్కని పరిస్థితి. ఈరోజు అసలు ఏం జరుగుతుందా రాష్ట్రంలో ఇంత వ్యతిరేకత ఉందా అనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి శత విధాల ప్రయత్నం చేసిన రాష్ట్రంలో మార్పు స్టార్ట్ అయింది. ఒక్కసారి మార్పు స్టార్ట్ అయితే ఎవరి వల్ల కదా ఆపడం. సో ఇది ఎలా ఉంటుందంటే, సముద్రంలో వచ్చే అలనైతే ఎలా ఆపలేవో ఈరోజు జనంలో వచ్చిన వేవును కూడా నువ్వు ఆపలేవు. అలాగే 40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని కూడా నువ్వు పోగొట్టలేవు అనేది అర్థమైపోయింది. ఈరోజు మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందని మనం ఒకసారి ఆలోచించుకుంటే, అమ్మఒడి తీసుకుంటున్న అమ్మలు ఈరోజు చంద్రన్న ఆపన్న హస్తం కోసం ఈరోజు మీటింగ్లు వచ్చే పరిస్థితి. పెన్షన్ తీసుకుంటున్న అవతాతలు ఈరోజు చంద్రబాబు నాయుడిని ఎట్లయినా దీవించాలా, చంద్రబాబు నాయుడికి ఓటేయాలా అని చెప్పి ఈరోజు స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి. అలాగే వాహనమిత్ర తీసుకుంటున్న ఆటో సోదరులు అయితే విసిగిపోయి నువ్వు వేస్తున్న ఫైన్లకు లేకపోతే నువ్వు చేస్తున్న పెట్రోల్ డీజిల్ రేట్లకు భయపడి ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు జన సమీకరణ చేయడానికి వచ్చే పరిస్థితి. అట్లే ఇంకా నిరుద్యోగ యువత అయితే చెప్పనవసరం లేదు. నీవు జాబ్ క్యాలెండర్ వదలక డిగ్రీలు పిహెచ్డీలు చేసి రోడ్ల మీద తిరుగుతా నిస్సహాయ స్థితిలో ఉండి ఈరోజు చంద్రన్నతోనే మా భవిష్యత్ అని చెప్పి నమ్మి ఈరోజు స్వతహాగా సభలకు వచ్చే పరిస్థితి. అట్లే ఈరోజు బీసీ సోదరులు అవ్వచ్చు, కాపు సోదరులు అవ్వచ్చు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు అయితే నీ మోసపూరిత హామీలు, నీ మోసపూరిత మాటలతోటి విసిగిపోయి ఈరోజు స్వచ్ఛందంగా నీ పార్టీకి చరణగీతం పాడాలని చెప్పి డిసైడ్ అయిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఖచ్చితంగా నువ్వు ఎన్ని అరాచకాలు చేసినా, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, నువ్వు ఎంత భయప్రాంతాలకు కృషి చేసినా, నువ్వు ఎంత రౌడీజం చేసినా ప్రజల్లో వచ్చిన మార్పునైతే ఆపలేమని చెప్పి మాకు అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి. సో ఇంకా చెప్పాలంటే 6 నెలల క్రితం వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క.
6 నెలల క్రితం వరకు నువ్వు పెట్టే కేసులకో, లేకపోతే నువ్వు చేసే రౌడీజానికో, అరాచక పాలనకో, వ్యవస్థలను మేనేజ్ చేసి నువ్వు చేస్తున్న దరిద్రం పాలనకి భయపడి జనాలు బయటికి రాలేదు. కానీ ఈరోజు 3 నెలల తర్వాత నీకు ఎలాగో ఆ సీఎం కుర్చీ ఉండదు, ఆ సీఎం కుర్చీ మడత పెట్టి తంతారని చెప్పి జనాలకు డిసైడ్ అయిపోయినారు. కాబట్టే ఈరోజు నువ్వు చేస్తున్న పాలనకి చరణగీతం పాడాలని డిసైడ్ అయిపోయి నువ్వు పెట్టే కేసులు భయపడట్లేదు, నువ్వు చేసే రౌడీజానికి భయపడట్లేదు, నువ్వు పెడుతున్న ప్రలోభాలకి ఎవరు లొంగట్లేదని చెప్పి అర్థమైపోయింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి తెలుగు ప్రజలు అందరూ కూడా నిన్ను బయటికి పంపించేయాలి, కుర్చీ నుంచి దింపాలి, నీ పార్టీని నిన్ను భూస్థాపితం చేయాలని చెప్పి డిసైడ్ అయినారని చెప్పి అందరికీ అర్థమైపోయింది ఈరోజు. సో ఒక్కసారి వేవ్ స్టార్ట్ అయిందాక ఆపడం నీ వల్ల కాదు, నా వల్ల కాదు. అట్లా వేవ్లో వచ్చిన సీట్లే నీకు 151 లాస్ట్ టైం కూడా. ఆ 151 సీట్లు వచ్చినా కూడా నువ్వు ఏం చేయలేక ఈరోజు రాష్ట్రాన్ని దుర్భరమైన పరిస్థితుల్లో తీసుకుపోయినావు, అప్పుల పాలు చేసినావు, రాష్ట్రంలో రావణ కాస్తు చేసి రాష్ట్రంలో ఎటువంటి డెవలప్మెంట్ లేకన్నా ఈరోజు కుక్కలు చింపిన విస్తరలాగా తయారు చేసి పెట్టినావు. కాబట్టి ఖచ్చితంగా నీ గుణపాఠం మీద చెప్పే పరిస్థితి ఉందని చెప్పి అర్థమైపోయింది. Thank you.